Hi friends, welcome to my channel. Dasara offer సేల్లో కొత్త శారీస్ వచ్చినాయి. డోలా పట్టు శారీస్ చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి ఆఫర్ సేల్లో ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి. ఓకే, ఈ శారీ చూడండి, డోలా పట్టు శారీ. ఇది వచ్చి నావీ బ్లూ కలర్ శారీ. దీని మీద వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇలా ఇచ్చారు. చెక్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. కింద బార్డర్ వచ్చి డార్క్ పింక్ కలర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డార్క్ పింక్ కలర్ వస్తుంది అనమాట. బ్లౌజు క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. నావీ బ్లూ కలర్ శారీ ఇది. చూడండి, శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి చాలా బాగుంది. ఇవి మనకి డైలీ వేర్ యూసింగ్కి బాగుంటాయి. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి పెట్టుబడులకు కూడా చాలా బాగా యూస్ అవుతాయి ఇవి. చూడండి, డోలా పట్టు శారీస్ ఎంత బాగున్నాయో. వెయిట్ అయితే లేవు. చూడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చి కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తారు. Plain pink colour border blouse ఇచ్చారనమాట కలరు. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫ్లవర్ డిజైను. వీటిలో వచ్చేసి చూడండి, డార్క్ పింక్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు, సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. డిజైన్ అంతా చూడండి ఎలా వచ్చిందో. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. చెక్స్ డిజైన్స్ కూడా ఇచ్చారు దీనికి. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. చూడండి, బార్డర్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. ఓకే, వీటిలోనే ఇది వచ్చేసి పెసరా గ్రీన్ అండి ఇది. చూడండి, ఈ డిజైన్ వచ్చేసి వేరేది, చెక్స్ డిజైన్ గోల్డ్ కలర్తో వచ్చింది. ఇక్కడ లీఫ్ డిజైన్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగున్నాయి. చిన్న డిజైన్ వచ్చింది. ఇలాంటి చాలామంది ఇష్టపడతారు. కింద బార్డర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, ఈ శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, బార్డర్ వచ్చేసి కింద పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన వచ్చేసి చిన్న బార్డర్ అన్నమాట. చూడండి, శారీ డిజైన్ ఎంత బాగుందో. ఈ శారీ లుకింగ్ వేసి ఇలా ఉంటుందండి. బార్డర్ కలర్ బ్లౌజ్ ఇస్తారు, దానికి సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. చూడండి, సేమ్ ఇలాగ ఫోటోలో లాగే ఉంటుంది శారీ కూడా కట్టుకున్నట్లయితే. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను.
వీటిలో వచ్చేసి red colour sari. Red colour sari మీద లీవ్స్ డిజైన్ వచ్చేసి గోల్డ్ కలర్తో ఇచ్చారు. ఇది నావీ బ్లూ కలర్ బార్డర్ అన్నమాట. సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. చూడండి, ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుంటుందో. శారీస్ వెయిట్ అయితే లేవండి, డైలీ వేర్ యూసింగ్కి చాలా బాగుంటాయి ఇవి. చూడండి, కింద బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. శారీ మొత్తం మీద ఇలా వస్తుంది. సెల్ఫ్ డిజైన్, లీఫ్ డిజైన్ ఇచ్చారు. చెక్స్ డిజైన్ కూడా వచ్చింది. ఓకే, ఈ శారీస్లోని ఈ కలర్ చూడండి, sky blue colour sari, navy blue colour border ఇచ్చారు. దీనికి లీఫ్ డిజైన్ వచ్చిందనమాట. Checks design and leaf design కూడా వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇస్తారు, చిన్న బార్డర్ ఏమో పైన ఇచ్చారనమాట. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పెద్ద బార్డరు బాగా ట్రెండ్ అనమాట. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ శారీ. దీనికి డార్క్ పింక్ కలర్ చిన్న బార్డర్ పైన వచ్చింది. కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారనమాట పింక్ కలర్ డిజైన్తోని. లీఫ్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం చెక్స్ డిజైన్ కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ ఇస్తారండి. వీటన్నిటికి కూడా బోర్డర్ కలర్ బ్లౌజ్ ఇస్తారు. చూడండి, ఈ శారీ పింక్ కలర్ బ్లౌజ్కి డిజైన్ కూడా ఇచ్చారు. లీఫ్ డిజైన్స్ వచ్చింది కదా శారీ మొత్తం, బ్లౌజ్కి కూడా వచ్చింది. చాలా బాగుంది. ఇది కుట్టించుకున్నట్లయితే చాలా బాగుంటుంది బ్లౌజు. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది. సేమ్ ఫోటోలో చూపించినట్టుగానే ఉంటున్నాయి డిజైన్స్, చాలా బాగుంటాయి. చూడండి, వీటిలో వచ్చేసి డార్క్ గ్రీన్ కలరు బార్డర్ వచ్చి డార్క్ రెడ్ కలర్ వచ్చింది అనమాట. సెల్ఫ్ డిజైన్, లీఫ్ డిజైన్ వచ్చింది. చెక్స్ డిజైన్స్ కూడా ఇచ్చారు చూడండి. చూడండి, శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. చూడండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని రెడ్ కలర్ బార్డర్ అనమాట, చిన్న బార్డరు. కింద వచ్చేసి రెడ్ కలర్ పెద్ద బార్డర్ ఇచ్చారు చెక్స్ డిజైన్తోని. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది.
చూడండి, పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా బాగా యూస్ అవుతాయి. దసరా ఆఫర్ సేల్లో ఉన్నాయి శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే దసరా ఆఫర్ సేల్లోని. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. చూడండి, ఈ శారీ వచ్చి లెవెండర్ కలర్ శారీ. దీనికి వచ్చి డార్క్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్తోని. లీఫ్ డిజైన్ కూడా వచ్చింది. చూడండి, పైన బార్డర్ వచ్చేసి చిన్న border, dark pink colour gold colour ఫినిషింగ్తో వచ్చింది. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది సెల్ఫ్ డిజైను. కింద బార్డర్ వచ్చి పింక్, డార్క్ పింక్ పెద్ద బార్డర్ ఇచ్చారు. చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ అనమాట ఇది. బ్లౌజ్ మీద కూడా leaf designs gold and green colour కాంబినేషన్తో వచ్చింది. చాలా బాగుంది. ఈ శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా వస్తుంది. Lavender colour sari, dark pink కలర్తో పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఈ శారీ చూడండి, dark pink colour sari, parrot green colour border వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది డార్క్ గ్రీన్ కలరు సిల్వర్ ఫినిషింగ్తోని. శారీ మొత్తం ఇలా లీఫ్ డిజైన్ వచ్చింది, చెక్స్ డిజైన్స్ కూడా వచ్చినాయి. కింద బార్డర్ వచ్చి dark green colour, light green colour sorry ఫినిషింగ్తోని ఇలా వచ్చిందనమాట బార్డరు. చూడండి, ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. చూడండి, శారీ మొత్తం ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది అనమాట గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. చెక్స్ కూడా వచ్చినాయి శారీ మొత్తం. బార్డర్ చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇది పైన వచ్చేసి చిన్న బార్డర్ అనమాట, కింద వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారు. శారీ లుకింగ్ వైజ్ వచ్చి చాలా బాగుంటుంది. చూడండి, కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది శారీ. చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. ఇప్పుడైతే దసరా ఆఫర్ సేల్ నడుస్తుంది. మీరు తీసుకునే ప్రతి శారీ మీద కూడా డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది, అసలు మిస్ చేసుకోకండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్ కాస్ట్ వచ్చి 400 రూపాయలకి మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.